పవర్ స్టార్ కి ఐకాన్ స్టార్ కి డైరెక్ట్ గా ఎలాంటి గొడవలున్నాయో లేదో కానీ వాళ్ళ ఫ్యాన్స్ మధ్య సీజన్ కోసారి వార్ మొదలవుతుంది. రావు రమేష్ మూవీ ప్రమోషన్ లో భాగంగా బన్నీ అన్న ఒక్క మాట ఇప్పుడు మెగా తూటా అంటున్నారు. తను ఇచ్చిన స్టేట్మెంట్ చాలా ఆలోచించి సాలిడ్ గా ఇవ్వాల్సిన వాళ్ళకే సమాధానంగా ఇచ్చాడంటున్నారు. అక్కడ మొదలైంది కోల్డ్ వార్. బన్నీ ఫ్యాన్స్ మీద power star fans, Pawan fans మీద అల్లు ఆర్మీ అటాక్. ఇలా సోషల్ మీడియాలో లెక్కే మారిపోయింది. వచ్చినవాడు ఏదో సినిమాను ప్రమోట్ చేసి వెళ్ళక ఆ ఒక్క మాటతో అగ్నికి ఆజ్యం పోసాడంటున్నారు. నిజమేనా? Take a look. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పోడు. ఇది పవన్ మూవీలో డైలాగ్. తగ్గేదేలే, ఇది icon star Allu Arjun dialogue. అయితే అల్లు అర్జున్ రీసెంట్ గా రావు రమేష్ సినిమా ప్రమోషన్ ఈవెంట్లో అన్న ఒక్క మాట ఇప్పుడు మెగా వర్సెస్ అల్లు అన్న ప్రచారాన్ని నిజం చేస్తుంది. అగ్నికి ఆజ్యం పోసినట్టు చేస్తుంది. ఏది డైరెక్ట్ గా కాదు, అంతా పరోక్షంగానే అన్నది చాలా మంది వాదన. ఇష్టమైన వారిపై ప్రేమను చూపించాలి. నాకిష్టమైతే వస్తా, నా మనసుకు నచ్చితే వస్తా. ఇది రావు రమేష్ సినిమా ప్రమోషన్లో బన్నీ చెప్పిన మాట. దీనికి ఒకటి కాదు 100 అర్థాలు తీస్తున్నారు సినీ జనాలు. ముఖ్యంగా మెగా అభిమానుల నుంచి, పవన్ ఫ్యాన్స్ నుంచి భారీగా కౌంటర్స్ పడుతున్నాయి. బన్నీ అన్న మాట ప్రకారం తనకి నచ్చితే తనకు నచ్చిన వారి కోసం ఎక్కడికైనా వస్తా అన్న ఇండికేషన్ కనిపిస్తోంది. అంటే ఏపీలో ఎలక్షన్స్ కి ముందు వైసీపీ నేతకి సపోర్ట్ చేయడానికి వెళ్లిన బన్నీ తన పనిని సమర్థించుకునే క్రమంలో ఇలా అంటున్నాడనేది చాలా మంది అభిప్రాయం. అంటే తనకు నచ్చిన వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తా అంటే ఇక్కడ నచ్చని వాళ్ళెవరు అని ఒకరు, నచ్చిన వాళ్ళు తప్పుదారిలో నడుస్తుంటే కూడా వెళతావా అని ఇంకొందరు, రాక్షసులు నచ్చితే వాళ్ళ కోసం కూడా వెళ్తావా అని ఇంకొందరు, ఇలా పరోక్ష కామెంట్లతో ట్రోలింగ్ పెంచారు. మరి ఇది బన్నీనే అన్నారో పరోక్షంగా అంటున్నారో కానీ సోషల్ మీడియాలో ఇలాంటి కామెంట్లు హైలైట్ అవుతున్నాయి. Allu army versus Pawan fans గొడవ మళ్లీ ఊపందుకున్నట్లు తెలుస్తోంది. సోషల్ మీడియా అందుకు అడ్డా అయింది.